అందరికీ నమస్కారం ఇరవై ఐదు ఆదివారం కన్యా రాశి వారి మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విండపం శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీపురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించే నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కన్యారాశి వారు మానసికంగా దృఢంగా ఉంటారు మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆశించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి కొన్ని కీలక సమయాలలో ఓర్పుతో వ్యవహరిస్తారు ఆర్థికంగా ఎదుగుతారు బుద్ధిబలం బాగా పనిచేస్తుంది మీలోనే సత్యనిష్టమైన ఉన్నతులు చేస్తుంది కాలమే కొన్ని సమస్యలకు పరిష్కారం చూపుతుంది ఖర్చులను నియంత్రిస్తారు శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి ఒక ముఖ్యమైనటువంటి సమస్యను పరిష్కరిస్తారు బంధుమిత్రులను కలుసుకుంటారు ఆర్థిక అంశాలు అనుకూలిస్తాయి ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది సమాజంలో గుర్తింపు లభిస్తుంది కుటుంబ సౌఖ్యం కలదు నూతన వస్త్ర ప్రాప్తి కలదు వివాదాలలో తలదూర్చవద్దు ఆర్థికంగా శ్రమ చూసుకుంటారు మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం కోపాన్ని అదుపులో ఉంచుకుంటారు సున్నితంగా వ్యవహరిస్తారు మేక రంగాలలో మనోబలం తగ్గకుండా చూసుకుంటారు కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది ఖర్చులను అదుపులో ఉంచుకుంటారు చిత్తశుద్ధితో పనిచేస్తారు విజయాన్ని సాధిస్తారు ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను సాధిస్తారు ఆర్థిక వ్యవహార నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది ఎవరితోనూ విభేదించవద్దు మిమ్మల్ని ఆదరించే వారి సంఖ్య పెరుగుతుంది ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది దైవ బలం అనుకూలిస్తుంది నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు అధికారుల సహకారం లభిస్తుంది మనోధైర్యంతో చేసే పనులు విశేషమైనటువంటి లాభాన్ని అందిస్తాయి అవసరానికి తగిన సహకారం లభిస్తుంది అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు అందరూ నుంచి ప్రశంసలు అందిన శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోలాదు ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు ఒక విషయంపై అధికారులను కలుస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది బాధ్యతలు పెరిగిన మీ యొక్క ఆలోచన ధోరణికి ముందు చూపుకు ప్రశంసలు లభిస్తాయి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది స్థాన చాలన సూచనలు ఏర్పడవచ్చు దృఢ సంకల్పాల నెరవేరణం సాహసోపేత నిర్ణయాలతో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి మీ యొక్క రంగాలలో పెద్దల సహకారం లభిస్తుంది ప్రణాళికతో ముందుకు సాగి ఆస్తిని వృద్ధి చేస్తారు కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త వహిస్తారు ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురవ్వకుండా చూసుకుంటారు అర్హతకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి చెడ్డవారి పక్కన చేరి మీ యొక్క అభిప్రాయాలను ప్రభావితం చేసే అవకాశం ఉంది జాగ్రత్త వహించాలి ప్రారంభించినటువంటి పనులు తోటివారి సహకారంతో చేస్తారు బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరిస్తారు నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది రుణ సమస్యలు లేకుండా చూసుకుంటారు మనస్సును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు స్థిర సంకల్పంతో వ్యవహరించి విజయాన్ని అందుకుంటారు ఆర్థికంగా లాభపడతారు ధర్మ సిద్ధి కలదు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి మొహమాటాన్ని దరిచేయవద్దు గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి అనారోగ్య సమస్యలు తెలుగున మేక రంగాలలో శ్రమ పెరగకుండా ముందు చూపుతో వ్యవహరి Estar. కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది కొందరు అనుకూలంగా ముందుకు సాగుతారు అదేవిధంగా విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు చిన్ననాటి మిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది అదేవిధంగా చేపట్టినటువంటి వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు అధికారులతో చర్చలు ఫలిస్తాయి వ్యాపార ఉద్యోగాలు మరింత అనుకూలంగా సాగున సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన సోదరులతో స్థిరాస్తి విషయాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు నూతన వాహన యోగం ఏర్పడిన సంతాన ఉద్యోగ వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి వృత్తి వ్యాపారం సఫ్విగా సాగున ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు దైవ చింతన ఏర్పడుతుంది ఆకస్మిక ధన ప్రాప్తి ఏర్పడుతుంది నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు వ్యాపారం లాభసాటిగా సాగున ఉద్యోగాలలో ఉన్నతి ఏర్పడుతుంది ధార్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు ఆదాయం సంతృప్తికరంగా సాగిన వృత్తి వ్యాపారంలో నూతన ఆనందంతో ముందుకు సాగుతారు సమాజంలో పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన కష్టానికి తగ్గ ప్రతిఫలం ఏర్పడుతుంది ఉద్యోగస్తులకు జీతభత్య విషయంలో అందిన చిరకాల స్వప్నం నెరవేరుతుంది వ్యాపారం అభివృద్ధిలో పయనిస్తుంది మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి అదేవిధంగా చేపట్టినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు ఆప్తుల నుంచి శుభవార్తలు అందిన ఉద్యోగాలలో అధికారులతో చర్చలు ఫలిస్తాయి ఆదాయ మార్గాలు పెరిగిన సన్నిహితులు ఆనందంగా గడుపుతారు నూతన పెట్టుబడుల విషయంలో శుభవార్తలు పూర్తి చేస్తారు ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది నిరుద్యోగులకు అందున ఆర్థిక స్థితి గతం కంటే మెరుగుపడుతుంది సన్నిహితులతో వివాదాలు తొలగును అదే విధంగా వివాదాలలో ఒక కొలిక్కి వస్తాయి దూర ప్రాంత బంధుమిత్రుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందున గృహ నిర్మాణ ప్రయత్నాలు అనుకూలిస్తాయి ప్రముఖులతో పరీక్షలు ఏర్పడిన ఉద్యోగ లో నూతన బాధ్యతలు పెరిగినాం అదేవిధంగా కొన్ని రంగాల వారిలో అనుకూలత ఏర్పడుతుంది మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఈశ్వర ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం Danielle.